ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఉన్నతమైన నామమును బట్టి ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ దిన వాగ్దానమును ధ్యానించుటకును విశ్లేషించుటకును సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 50వ కీర్తన 16వ వచనము. భక్తిహీనులతో దేవుడు ఇట్లు సెలవిచ్చుచున్నాడు, నా కట్టడలను వివరించుటకు నీకేమి పని? నా నిబంధన నీ నోట వంచించెదవేమి? ఈ మాటను బట్టి దేవుడు ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల కలిగి ఉన్నటువంటి తన యొక్క నిత్య సంకల్పాన్ని బయలుపరుస్తున్నటువంటి విషయము ఇక్కడ మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మొదటి విషయము, ఆయన భక్తిహీనులతో మాట్లాడుచుంది ఏంటంటే, ఓ భక్తిహీనుడా, నా కట్టడలను వివరించుటకు నీకేమి పని? రెండవ విషయము జ్ఞాపకం చేస్తుంది, నా నిబంధన నీ నోట ఎందుకు వచిస్తున్నావు అని ప్రశ్నిస్తూ ఉంటున్నటువంటి సందర్భము. నిజమే ప్రియమైన విశ్వాస సమూహమా, క్రమము తప్పకుండా దేవాలయాలకు వెళ్ళే అలవాటు ఉండవచ్చు, అర్పణలను అర్పిస్తూ ఉండవచ్చు, భక్తి పేరట అనేకమైనటువంటి కార్యక్రమాలను మనం నిర్వర్తిస్తూ మనం పారంపర్యాచారముగా దైవభక్తి గలవారము అని చెప్పుకుంటున్నటువంటి తాత ముత్తాతల జీవిత విధానం నుంచి భక్తి కలిగినటువంటి వారమని చెప్పుకుంటున్నటువంటి వారమై ఉండి ఉండవచ్చు. కానీ మన జీవితంలో భక్తి అనేది మానవ సమాజమును ఉద్ధరించలేని, మానవ సమాజములో నిర్మాణము చేయగలిగినటువంటి స్థితి లేని, మానవ నైతిక విలువలను కాపాడలేని భక్తి భక్తిహీనతతో సమానము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకనగా మన భక్తి అనేది సామాజిక స్థితిగతులను మెరుగుపరచలేకపోతుంది, రాజకీయ పరిస్థితులను ప్రభావితము చేయలేకపోతూ ఉంటుంది, ఆర్థిక అసమానతలను తొలగించలేకపోతుంది, మత విశ్వాసములో ఉన్నటువంటి ఆధ్యాత్మికతను అన్వయించుకోలేకపోతూ ఉన్నటువంటిదిగా జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రజల జీవితాలలో, మన జీవితాలలో భక్తి, విశ్వాసము, నమ్మకము లేకుండా కేవలము మతాచారాలనే భక్తిగా కొనసాగిస్తూ అనేకమైనటువంటి ఇదిగో బలహీనతలను నటన భక్తితోనూ మనం జీవిస్తున్నటువంటి వారముగా జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నాం. అనగా దేవుని ప్రజలుగా మనము చులకనగా చేయబడుతున్నటువంటి విధానము ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ మేము భక్తిపరులమండి, మేము న్యాయవంతులమండి, మేము దేవుని బిడలమండి అనేటటువంటి నటన జీవితాన్ని అలవాటు చేసుకొని మోసపోతున్నటువంటి వారముగా జీవిస్తూ ఉంటున్నాము అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మూడు విషయాలు మనల్ని ఆలోచింపజేస్తూ ఉంటుంది. ఈ మాటలు అనడానికి కారణమేంటి? దేవుడు ఈ కీర్తనకారుని ద్వారా ఈ విధమైనటువంటి మాటలు ఎందుకు పలికిస్తూ ఉంటున్నాడు అంటే, మొదటి వచనాల్లో మనం చూసినప్పుడు 16, 17 వచనాలు మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటున్నాయి. 16, 17 వచనాలు మనం చూస్తే దిద్దుబాటు మనము అసహించుకుంటున్నాము. దేవుని మాటలను అనగా సరిచేయగలిగిన, సరిదిద్దగలిగినటువంటి ఆయన మాటలను పెడచెవున పెడుతున్నాం, లేకుంటే త్రోసివేస్తూ ఉంటున్నాం. తద్వారా మనము భక్తిపరులమని అనుకున్నప్పటికీ మన నటన భక్తే కానీ నిజమైన భక్తే కాదు అనేది. ఒకవేళ భక్తిపరుడవైతే సరిదిద్దుకోవడానికి దేవునికి అవకాశం ఇస్తావు. నీ జీవితాన్ని సరిదిద్దుకోవడానికి, నీ బ్రతుకును మార్చుకోవడానికి దేవుని మాటలకు విలువనిస్తావు అనేది జ్ఞాపకం చేయబడితే, రెండవది అక్కడ జ్ఞాపకం చేయబడుతున్నటువంటి మాటలు ఏంటంటే నీ క్రియలను మార్చుకుంటావు. ఆ క్రియలను గురించి 18, 19 వచనాల్లో మనం చూస్తే, మనిషి భక్తిపరుడను, నీతిమంతుడను, నేను దైవభక్తి కలిగినటువంటి వ్యక్తిని అని నీవు మోసపోతున్నావు. ఎందుకు మోసపోతున్నావు? ఈ మోసపోతున్నటువంటి నీవు నా కార్యములను ప్రకటించడానికి నీకు అర్హత ఎక్కడిది అని ఎందుకు ప్రశ్నిస్తున్నాడు అంటే, మన క్రియలు సరిదిద్దబడట్లేదు. ఎందుకంటే మనము దొంగలను చూసినప్పుడు వారితో ఏకీభవిస్తున్నామని, వ్యభిచారులతో సాంగత్యము చేస్తున్నాము అని, కీడు చేయవలనని నోరు తెరుస్తున్నామని, మన నాలుక అనేది కపటమును కలిగి ఉన్నదని, మన క్రియలు అనేది అవిధేయతులుగా దొంగతనములతోనూ ఏకీభవించేటటువంటి నాలుకను అదుపులో చేసుకోలేనటువంటి అబద్ధములు కపటములు మాట్లాడుచున్నాము అని ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి జీవితము కలిగి ఉన్న నీవు నేను భక్తిపరుడను అని, నేను నీతిమంతుడను అని ఏ విధంగా చెప్పుకోవటకు నీకు అర్హత ఉన్నది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మూడో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే 20వ వచనము ప్రాముఖ్యమైనటువంటి వచనము. ఎందుకంటే నీవు కూర్చుండి నీ సహోదరుల మీద కొండెములు చెప్పుచున్నావు, నీ తల్లి కుమారుల మీద అపనిందలు మోపుచున్నావు. నీవు భక్తిపరుడవు కావచ్చు, విశ్వాసివే కావచ్చు, నీతిమంతుడివే కావచ్చు, న్యాయవంతుడివే కావచ్చు, ఒక సేవకుడివే కావచ్చు, ఏది అయినప్పటికీ నీవు చేయుచున్నటువంటి మోసపు అపనిందలు, నీవు చేయుచున్నటువంటి, నేను చేయుచున్నటువంటి కొండెములు చెప్పేటటువంటి మాటలు, ఇలాంటి జీవితము కలిగి ఉన్నటువంటి నీవు నేను దేవుని కార్యములు వివరించడానికి అర్హత లేని వారము అని జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రియమైన విశ్వాస సమూహమా, ఉదయకాల సమయంలో ఈ వాక్య ధ్యానములో పాలు పొందుచున్నటువంటి వారలారా, మనల్ని మనం ఒక్కసారి పరిశీలించుకున్నప్పుడు నిజముగా దేవుని కట్టడలను, విధులను, దేవుని యొక్క ప్రేమను, సువార్తను ప్రకటించే అర్హత మనకున్నదా లేదా అని మనల్ని మనము ప్రశ్నించుకోవలసినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. ఒకవేళ మనము నిజముగా ప్రకటించే అర్హత నాకున్నది అంటే మన క్రియలను మనము సరిదిద్దుకోవడానికి అవకాశమును దేవునికి ఇవ్వాలా. మనలో ఉన్నటువంటి లోపములను, చెడు క్రియలను మనము సరిదిద్దుకోవాలా. మనము ఇతరులతో కొండెములు చెప్పడము కానీ, అపనిందలు మోపడము కానీ, కీడుతో ఏకీభవించడము కానీ, ఈ లోక సంబంధమైనటువంటి వాటిని అనుసరించడము కానీ దూరము చేసుకోవాలా అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అప్పుడు నీవు నా కట్టడలను, నా విధులను ప్రకటించడానికి అర్హుడవు అని జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే ఇక్కడ మాట్లాడుచు మరి ఒక్కసారి, నా కట్టడలను వివరించుటకు నీకేమి పని, నా నిబంధన నీటో నోట వంచించెదవేమి అని జ్ఞాపకం చేసి ఉన్నట్టుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఉదయకాల సమయమున మనల్ని మనం ప్రశ్నించుకొని నిజముగా మనం అర్హులమా కాదా అని ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది అని జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నామయ్యా. నిజమే ప్రభువా, మేము భక్తిపరులమా భక్తిహీనులమా మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి వాక్యమును మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. భక్తిహీనులమైతే నీ కార్యములు వివరించే అర్హత మాకు లేదు. నటన జీవితమైతే నీ కార్యములు వివరించే అర్హత మాకు లేదు అని నీ వాక్యము సెలవిస్తూ ఉంటుంది. ఒకవేళ భక్తిపరుడవైతే ఇదిగో నీవు చెడును అసహించుకో, నీవు చెడుతో ఏకీభవించకు, నీ నోట కపటమును కానీ మోసములు కానీ కొండెములు కానీ లేకుండా చూసుకో అనే మాటలు సెలవిస్తూ ఉంటున్నావు. అందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో బాధపడుతున్న బిడ్డలందరినీ బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. అనారోగ్యముల చేత హాస్పిటల్లో ఉన్నటువంటి బిడ్డలను బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. స్వస్థపరచండి, దీవించండి అయ్యా దేవా ప్రభువా అని కన్నీళ్లు విడుస్తూ వారి వారి అక్కరలను బట్టి, అవసరాలను బట్టి నీ వైపుకు మొరపెడుతున్నటువంటి బిడ్డలందరినీ దీవించి, ఈ దినమున ఇది నాకు జరగాలి అని ఎవరు ప్రార్థిస్తూ ఉంటున్నారో వారి ప్రార్థనలను అంగీకరించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.